Praise lord. ఈరోజు దేవుని వాగ్దానం యెషయా గ్రంథం 66వ అధ్యాయం 13వ వచనం. ఒకని తల్లి వారిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరించెదను, యెరూషలేములోనే మీరు ఆదరించబడుదురు. ఈ లోకంలో తల్లి ప్రేమ చాలా గొప్పది. ఆ తల్లి తన చంటి బిడ్డను తన రొమ్మును ఆనించుకున్నప్పుడు ఆ బిడ్డకు కలిగే గొప్ప ఆదరణ, గొప్ప నిశ్చింత చాలా శ్రేష్టంగా కనపడుతూ ఉంటుంది. తల్లి మనసు ఎప్పుడు కూడా బిడ్డలపైనే ఉంటుంది. ఆ పిల్లల భవిష్యత్ కొరకు ఎప్పుడు కూడా తల్లి ఆలోచిస్తూ ఉంటుంది. వారి అభివృద్ధి కొరకు తన సమయాన్ని, తన శరీరాన్ని ఖర్చు పెడుతూ ఎప్పుడూ కూడా వారి కొరకు ఒక త్యాగపూర్వకమైన జీవితాన్ని జీవించడానికి ఇష్టపడే తల్లులను ఈ లోకంలో మనం చూస్తాం. అయితే ఈరోజు ప్రభు ఇస్తున్న అద్భుతమైన వాగ్దానం ఏంటంటే, ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరిస్తానని ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. మన దేవునికున్న అద్భుతమైన పేర్లలో ఒక పేరేంటో తెలుసా? ఎల్షద్దాయ్ అంటే తల్లి వంటి రొమ్ము కలిగిన ప్రభువు అని అర్థం. ఈ లోకంలో తల్లి మనస్సు తన బిడ్డల ఎడల ఎలా ఉందో మన ప్రభు మనసు అంతకంటే గొప్ప శ్రేష్టంగా ఉంది. ఎందుకంటే తల్లి మనల్ని గర్భంలో మోస్తుంది, కానీ ఆ తల్లి గర్భంలో మనల్ని ప్రవేశపెట్టినవాడు దేవుడు. అందుకే కీర్తనాకారుడైన దావీదు అంటాడు, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే అంటున్నాడు. ఈ లోకంలో మనల్ని కన్న తల్లికే అంత గొప్ప ప్రేమ ఉంటే తల్లి గర్భంలో ప్రవేశపెట్టిన మన ప్రభువుకి ఇంకెంత గొప్ప ప్రేమ ఉంటుంది. ఆ తల్లి రొమ్మున ఆ బిడ్డకి ఎంతో గొప్ప ఆదరణ ఉంటే మన ప్రభువు సన్నిధిలో మనకింకా అంతకంటే గొప్ప శ్రేష్టమైన ఆదరణ ఉంటుంది. మన కోసం నిత్యము ఆలోచించేవాడు, మన కోసం ప్రేమ కలిగిన దేవుడై ఉన్నాడు. మన కోసము ఈ లోకంలో ఏ తల్లి చూపలేని త్యాగాన్ని చూపినవాడై ఉన్నాడు. మనమందరము కూడా పాపం చేత, అపరాధం చేత చచ్చిన స్థితిలో, దేవునికి దూరమైన స్థితిలో, సమాధానాన్ని కోల్పోయిన స్థితిలో, పాపం వలన వచ్చు భయం వలన రోగముతోనూ వేదనతోనూ జీవిస్తున్న స్థితిలో, నిత్య నరకాగ్నికి మరి లోనైన పరిస్థితుల్లో, దేవునికి దూరమైన పరిస్థితుల్లో మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకంలో శరీరధారిగా వచ్చి మన కొరకే ఆ కల్వరి శిలువలో తన రక్తమంతటిని కార్చి తన ప్రాణాన్ని పెట్టినవాడు. ఈ లోకంలో ఇంతగా ప్రేమించేవారు ఎవరుంటారు చెప్పండి? అంత గొప్ప ప్రేమతో ప్రేమించు దేవుడై ఉన్నాడు. నీకోసం ప్రాణం పెట్టిన దేవుడు నీ భవిష్యత్తు గురించి, నీ కుటుంబం గురించి, నీ జీవితంలో కలిగే ప్రతి పరిస్థితుల గురించి ఆలోచించడా? సహాయం చేయడా? ఖచ్చితంగా సహాయం చేస్తాడు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఒక మాట ఉంది.
తన చంటి బిడ్డను తల్లి మరుస్తుందా? ఒకవేళ ఆ తల్లైనా మరుస్తుందేమో, కానీ నేను నిన్ను మరువనని చెప్తున్నాడు. ఈ లోకంలో చాలామంది తల్లులు రకరకాల పరిస్థితులను బట్టి బిడ్డలను మర్చిపోయే వారిని కూడా మనం చూస్తూ ఉంటాం. బిడ్డల గురించి పట్టించుకొని తల్లులను కూడా మనం చూస్తూ ఉంటాం. కానీ అటువంటి వారు మర్చిపోయినా నేను నిన్ను మర్చిపోను అంటున్నాడు. చాలామంది జీవితాల్లో తల్లి లేదనే ఒక బాధ. తల్లి లేని వారికి ఆయన తల్లిగా ఉంటాడు, తల్లి ప్రేమను చూపిస్తాడు, తల్లి కంటే ఎక్కువగా ఆదరణిస్తాడు. కాబట్టి ఈరోజు నీ తల్లిని కోల్పోయి దుఃఖంలో ఉన్నట్లయితే ఈ మాట నీతో ప్రభు మాట్లాడుతున్నాడు. అదే రీతిగా మరికొంతమంది అనుకుంటున్నారు, మా అమ్ముంది కానీ అమ్మ చూపించవలసిన ప్రేమ ఆదరణ మాకు చూపించడం లేదండి, తన స్వార్థాన్ని తను చూసుకుందండి, మా కోసం పట్టించుకోవట్లేదండి అని బాధపడే వాళ్ళు కూడా ఉంటారు. అయితే ఈరోజు ప్రభు మాట్లాడే మాట ఏంటంటే, నీ తల్లి నిన్ను మర్చిపోయినా, నిన్ను విడిచిపెట్టినా నేను నిన్ను విడవను, నేను నిన్ను మర్చిపోలేదు అని ప్రభు చెప్తున్నాడు. కాబట్టి ఈరోజు అటువంటి గొప్ప ప్రేమ కలిగిన తల్లి వంటి మనసు కలిగిన దేవుడి మీద నీవు ఆనుకున్నట్లయితే నీకు కూడా గొప్ప నిశ్చింత, గొప్ప ప్రశాంతత. ఆయన నిన్ను ఆదరిస్తాడు, నిన్ను ఓదారుస్తాడు, నీకు కలిగిన కష్టంలో నుంచి నిన్ను విడిపిస్తాడు, నీకు సహాయం చేస్తాడు. నువ్వు ఈరోజు ఏ పరిస్థితుల్లో దుఃఖపడుతున్నావో, కన్నీరు కారుస్తున్నావో, నీ కన్నీటిని కూడా ఆయన తుడిచివేసి నీ జీవితంలో గొప్ప ఆనందాన్ని ఇస్తాడు. కాబట్టి ఈ వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకొని, నా తల్లి వంటి దేవుడు నాకున్నాడు, నన్ను ఆదరించే ప్రభువు నేను కలిగి ఉన్నానని నిశ్చింతగా ఉండు. దేవుని కార్యాలను నువ్వు చూస్తావు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నా తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. ఈరోజు ఎంతమంది ప్రభా ఏ ఆదరణ లేక బాధపడుతున్నారో ప్రభా, నీ గొప్ప ఆదరణతో వారిని ఆదరించి వారి జీవితంలో కలిగిన ప్రతి కష్టతరమైన పరిస్థితుల్లో నుంచి వారిని విడిపించి వారికి సహాయం చేసి దీవించండి. వారి కుటుంబాల్లో గొప్ప నెమ్మదిని దయచేయండి, సమాధానం దయచేయండి, రక్షణ దయచేయండి, ఆశీర్వాదం దయచేయండి. ఆర్థికంగా వారు కలిగిన ప్రతి పరిస్థితుల్లో వారిని దీవించి వారి అప్పుల బంధకాల నుంచి విడిపించండి ప్రభువా. వారి బిడ్డలను ఆశీర్వదించండి. ఏ లేమితో కొదువుతూ ఉన్నారో ప్రతి లేమిని కొదువును తీర్చి వారి హృదయాల్లో గొప్ప ఆనందాన్ని కలగచేయండి. వారికున్న భయాలు కలవరాల్లో నుంచి వారిని విడిపించండి. యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.